హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మా ఇంట్లో మా వారికి నాకు నేతి బీరకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. బీరకాయ కనిపిస్తే అప్పుడు తీసుకొస్తాను. స్విగ్గీ ఇన్స్టామార్ట్లో అయితే ఎప్పుడూ ఉంటాయండి నేతి బీరకాయలు, చాలా వరకు ఉంటాయి. ఇయర్ ఎండింగ్లోనూ ఉంటాయి, ఇయర్ స్టార్టింగ్లో, మిడిల్లో మ్యాక్సిమం ఉంటాయండి. అందుకని నాకు నేతి బీరకాయలు ఎప్పుడు దొరికితే అప్పుడు తీసుకురావడం, పచ్చడి చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇవాళ పచ్చిమిరపకాయలతో ఎంత ఈజీగా చేసుకోవచ్చు కమ్మటి నేతి బీరకాయ పచ్చడి ఎలా ఉంటుంది అనేది మీకు ఒక్కసారి చేసి చూపిస్తాను. బాండీలో ఆయిల్ వేసుకుని దానిలో ఆవాలు, మెంతులు, ఇంగువ వేసేసి అవి కొంచెం ఎర్రగా వేగి మెంతులు మంచి వాసన వచ్చిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసేసి వేయించుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న నేతి బీరకాయ ముక్కలు వేసేసి కొద్దిగా అటు ఇటు కలిపేసిన తర్వాత పసుపు, ఉప్పు వేసేసి మెత్తగా మగ్గిచ్చేసుకోవాలి. ఆ మగ్గిన పచ్చడిలో చింతపండు వేసుకొని కొంచెం కొత్తిమీర కడిగేసి బాగా వేసుకుంటే చాలా బాగుంటుందండి పచ్చడి. దీనిని పైనుంచి పోపు కూడా పెట్టాలి. పోపులో ఏంటంటే కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకుంటాను నేను, పోపు బాగుంటుంది, కొంచెం నిలవ ఉంటుంది, బయటే ఉంచుతాను, ఫ్రిడ్జ్లో పెట్టను. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసేసుకుని దానిలో ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, కొంచెం ఇంగువ, కొంచెం కరివేపాకు వేసేసి పైనుంచి పోపు పెట్టుకుంటే చాలా కమ్మటి నేతి బీరకాయ పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇది ఇడ్లీ, దోశ, వడ దేనిలోకైనా బాగుంటుందండి. అన్నంలోకి అయితే ఈ టేస్ట్ చెప్పనే అవసరం లేదు, అమోఘంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని ఇలాగే ఎప్పుడు ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.